హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము cute and elegant dailywear earrings కలెక్షన్స్‌ని visit చేయబోతూ ఉన్నామండి. ఇవన్నీ కూడా CMR legacy of jewellery Nizampet బ్రాంచ్‌లో అవైలబుల్ ఉన్నాయండి. డిజైన్స్ చాలా బాగున్నాయి. అండ్ ప్రెజెంట్ ఆఫర్ కూడా రన్ అవుతుంది. లేట్ చేయకుండా డిజైన్స్‌ని చూసేద్దాం.
Kotha bangaru lokam.
So first అయితే మనము కెంపులు, పచ్చలు, సీజెడ్స్‌తో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్ 5.076 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లో అవైలబుల్ ఉందండి. సో ఈ కలెక్షన్ అంతా కూడా CMR legacy of jewellery Nizampet బ్రాంచ్‌లో అవైలబుల్ ఉన్నాయండి. హైదరాబాద్ లొకేషన్‌లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్‌గా స్టోర్‌కి విజిట్ అవ్వండి. డైలీ వేర్ ఇయర్ రింగ్స్‌లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మనకు అవైలబుల్ ఉంటాయండి. స్టోన్ ప్యాటర్న్‌లో కావాలి అనుకున్నా, ఎల్లో గోల్డ్‌లో కావాలి అనుకున్నా, లేదా జోహాల్ టైప్‌లో కావాలి అనుకున్నా 2 గ్రామ్స్ నుంచి కలెక్షన్ అనేది స్టోర్‌లో అవైలబుల్ ఉంటుందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇవాల్టి ఎపిసోడ్‌లో నేను స్టోన్ ప్యాటర్న్‌లో కొన్ని డిజైన్స్ అయితే షేర్ చేయబోతూ ఉన్నానండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్‌కు షేర్ చేస్తే క్లియర్‌గా ప్రైస్ డీటెయిల్స్‌ని మీకు తెలియజేస్తారండి. అదేవిధంగా ప్రెజెంట్ ఉగాది ఆఫర్ ఏదైతే ఉందో 2 to 12% wastage అనేది ఏప్రిల్ 10th వరకు కూడా పొడిగించడం జరిగిందండి. సో ఏప్రిల్ 10th వరకు కూడా CMR legacy of jewellery Hyderabad and Secunderabad బ్రాంచెస్‌లో 2% నుంచి 12% లోపలే వేస్టేజెస్ అనేది రన్ అవుతూ ఉన్నాయి. అలాగే మనకు కలెక్షన్ విషయానికి వస్తే అన్నీ కూడా లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. ఇలా మీకు ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా కూడా డైలీ వేర్ పర్పస్కి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయండి. ఈవెన్ జోహాల్లో కానివ్వండి, లేదా స్టోన్ ప్యాటర్న్లో అయినా సరే అన్ని రకాల డిజైన్స్ అనేది మనకు CMR legacy of jewellery Nizampet బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. ఈవెన్ జుమ్కాస్, చాంద్బాలి ఇయర్ రింగ్స్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. సో పాసిబిలిటీ ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ డిజైన్ వచ్చేసి మిడిల్లో రూబీ స్టోన్ ఇచ్చారు. చుట్టూ అంతా కూడా సీజెట్స్ని ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. 4.786 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో సిమిలర్ డిజైన్ అనమాట. మిడిల్లో వచ్చేప్పటికి ఇందులో మనకు ఓవెల్ షేప్ అనేది స్టోన్ హైలైట్ అవుతుంది. 4.442 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే మరొక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. కొంచెం పెద్దవాళ్ళు కావాలి అనుకున్నా, మిడిల్ ఏజ్ వాళ్ళు కావాలి అనుకున్నా కూడా ఇవి వేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. And as usual college going కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ వాళ్ళకు కూడా బాగుంటాయండి. అండ్ ఇది one more design Lakshmidevi earrings అండి. 6.657 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అలాగే మరొక ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నామండి. ఈ మోడల్లో కూడా మనకు రూబీ స్టోన్ మిడిల్లో హైలైట్ అవ్వడం జరిగింది. 4.259 grams of gold weight ఉందండి. సో మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. ప్రెజెంట్ ఉన్న ఆఫర్లో ఇవన్నీ కూడా మనకు 12% వేస్టేజ్ పడతాయండి. స్టోన్ ప్యాటర్న్లో ఉన్నటువంటి కలెక్షన్ అంతా కూడా 12% వేస్టేజ్ అనేది పడుతుంది. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. రామ్ పరివార్తో మిడిల్లో హైలైట్ అవుతూ వచ్చేసింది. చాలా బాగున్నాయండి ఇయర్ రింగ్స్. 3.506 గ్రామ్స్ ఉన్నాయి.
అండ్ కెంపులు పచ్చల స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా ప్రిఫర్ చేయొచ్చండి. కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా కూడా చాలా బాగుంటాయి. 3.662 గ్రామ్స్ ఉన్నాయండి. అలాగే ఇది వన్ మోర్ ప్యాటర్న్, 2 అపోజిట్ డైరెక్షన్స్లో పికాక్స్ వచ్చాయి. మిడిల్ ఓవెల్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్ వచ్చిందండి. 4.211 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అదేవిధంగా ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఇందులో కూడా మనకు టోటల్ సీజెట్స్ వచ్చాయి. అలాగే మిడిల్లో కూడా గ్రీన్ స్టోన్ అనేది హైలైట్ అవ్వడం జరిగిందండి. ఓన్లీ రూబీ స్టోన్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటి మోడల్స్ని ప్రిఫర్ చేయొచ్చండి. ఇందులో కూడా మనకు పర్ల్ అయితే ఇంక్లూడ్ చేశారు. 3.023 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లోనే రూబీ స్టోన్ హైలైట్ అవుతూ పికాక్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేసినటువంటి ఇయర్ రింగ్స్ అండి. 4.214 గ్రామ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. ఇలా ఎనామిల్ పెయింట్తో కావాలి అనుకున్నా కూడా డిజైన్స్లో చాలా మోడల్స్ అయితే ఉంటాయండి ఇయర్ రింగ్స్ కలెక్షన్స్లో అయితే. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి 3.614 గ్రామ్స్ ఉందండి. అలాగే నెక్స్ట్ డిజైన్ ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. ఎనామిలే బట్ స్టోన్ లుక్ అనేది ఇచ్చారండి, ఎంబోజ్ అవుతూ వస్తుంది. 4.671 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉందండి. అండ్ చాంద్బాలీలో ఇది ఇంకొక మోడల్ అండి. సో సింపుల్ అండ్ క్లాసీ లుక్లో ఉన్నాయి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతాయండి. 4.288 గ్రామ్స్ ఉంది. స్టోన్ ప్యాటర్న్లో ఇది వన్ మోర్ డిజైన్ అనమాట. 3.358 గ్రామ్స్ ఉందండి. ఈ కైండ్ ఆఫ్ ఇయర్ రింగ్స్ most ట్రెండింగ్లో ఉన్నాయండి. సో ఇక్కడ మరొక బ్యూటిఫుల్ జుమ్కాస్ చూస్తూ ఉన్నాము. పర్ల్స్ వచ్చాయండి. అలాగే మువ్వలు కూడా ఇచ్చారు. 5.39 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది వచ్చేప్పటికి అమ్మవారి కాసుల స్టైల్లో వచ్చింది, డ్రాప్ షేప్లో. అలాగే పైనంతా కూడా black stones and CZ stone combination ఇస్తూ జుమ్కాని అటాచ్ చేశారు. అండ్ లక్ష్మీదేవి స్టడ్స్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సింగిల్ పర్ల్ డ్రాప్తో డిజైన్ చేశారు అండ్ మల్టీ స్టోన్ ఇంక్లూడ్ చేశారు. 5.99 గ్రామ్స్ ఉంది. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. మిడిల్లో లక్ష్మీ కాస్ వచ్చింది. ఈ డిజైన్లో వచ్చేప్పటికి ఎమరాల్డ్ బీడ్ అండ్ పర్ల్స్ ఇచ్చారు. 4.035 గ్రామ్స్ ఉందండి. అండ్ జుమ్కా మోడల్లో ఈ డిజైన్ సింపుల్ అండ్ ట్రెడిషనల్ లుక్లో వచ్చిందండి. 4.579 గ్రామ్స్లో. అలాగే జుమ్కాలో పికాక్ మోడల్లో వచ్చినటువంటి మరొక ఇయర్ రింగ్స్ అండి. సో ఇందులో వచ్చేప్పటికి పింక్ క్రిస్టల్స్ అయితే వచ్చాయి, డ్రాప్స్. 5.34 గ్రామ్స్ ఉంది. లక్ష్మీదేవి స్టడ్స్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ కూడా 3.811 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో చాలా ప్రిటీగా ఉన్నాయండి డిజైన్. సో పెద్దవాళ్ళకు కూడా సూట్ అవుతాయి. అండ్ సింపుల్గా చాందాలి ఫినిషింగ్లోనే రూబీ ఎమరాల్డ్ స్టోన్ ఇంక్లూడ్ చేశారండి. 4.006 గ్రామ్స్లో డిజైన్ చేసిన మోడల్ అనమాట. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. బ్లాక్ స్టోన్ ఇష్టపడే వాళ్ళకు జుమ్కా మోడల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో పర్ల్ డ్రాప్స్ వచ్చాయి జుమ్కాకి కూడా, పైన అమ్మవారిని ఇచ్చారు.
అండ్ పికాక్ స్టడ్స్ చూస్తూ ఉన్నాము. పర్ల్స్ అండ్ మువ్వల డ్రాప్స్ కూడా వచ్చాయండి. చాలా క్యూట్గా ఉన్నాయి. 3.501 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారండి. జుమ్కాలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. కోరల్ డ్రాప్ వచ్చిందండి. పైన కూడా చాంద్బాలి ఫినిషింగ్లోనే రూబీ ఎమరాల్డ్స్ హైలైట్ అయ్యాయి. అలాగే ఇది ఇంకొక మోడల్ అండి. లక్ష్మీదేవితో ఇచ్చారు. పర్ల్స్ అండ్ మువ్వలు కూడా ఇంక్లూడ్ అవుతూ వచ్చాయండి. 4.151 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్ ఉంది. నెక్స్ట్ మోడల్ని చూసేద్దామండి. సో ఈ డిజైన్ కూడా డిఫరెంట్గా అయితే వచ్చిందండి. 4.256 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.